హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలు అయితే ఏకేస్తున్నాయి. ఇప్పుడే డ్యూటీ అయితే ఫినిష్ అయింది. ఇంకా హర్షన్ అయితే రమ్మన్నాను సైకిల్ వేసుకొని ఇక్కడికి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్దాము, రానా అనేసి పిలిచాను. సో ఫ్రూట్స్ తీసుకోవడానికి రమ్మని చెప్పాను. హర్ష వచ్చే వరకు నేను కొంచెం వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మనం కాడగుడి దగ్గరికి వెళ్ళాలి. అక్కడైతే అన్ని కల్ అన్ని రకాల ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి. అందుకోసం అయితే ఇక్కడ ఇంకా ఆర్మీ గేట్ బయటకు వచ్చేసి అయితే నేను నిలబడి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను. అంత లోపల హర్ష అయితే వచ్చేస్తాడండి. ఇంకా వెళ్తూ వెళ్తూ వీడియో షూట్ చేద్దాం అనేసి అయితే హర్షని రమ్మన్నాను. లేదా ఫ్రూట్స్కి అయితే నేనే వెళ్ళేదాన్ని. ఇంకా వీడియో అయితే షూట్ చేయాలనుకునేసి అందుకోసం హర్షని రమ్మన్నాను అనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాను, వచ్చేస్తాడు హర్ష పాటికి. ఓకేనా, వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఎండలు బాగా చాలా విపరీతంగా ఉన్నాయి. అందుకోసమే కొంచెం కూల్ కూల్గా ఏదైనా మంచి ఫ్రూట్స్ అయితే తిందాం ఎనర్జీగా అనేసి పిల్లల కోసం. ఓకేనా. ఇంకా నేనైతే నాకైతే నీరసం వస్తుంది ఎండకి. ఎండలు బాగా భయంకరంగా భయంకరంగా వస్తున్నాయి ఎండలు. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి అసలు. సో మీ సైడ్ ఎట్లున్నాయి ఎండలు కామెంట్ చేయండి. ఇక్కడైతే బెంగళూరులో దుమ్ము దులిపేస్తున్నాయి. ఈ ఎండలకి నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా డ్యూటీ ముగించుకునే లోపల ఇంకా సుస్థ అయిపోతుంది. అక్కడైతే హర్ష వస్తున్నాడు, చూపిస్తాను చూడండి. ఓన్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. వెళ్దామా? ఇంకా హర్ష అయితే ఇటు సైడ్ ఎవరైనా తీసుకెళ్ళిపోతారని ఆ పక్క మెయిన్ గేట్ దగ్గర అయితే సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. సో అందుకోసం అటు సైడ్ పెట్టడానికి అయితే వెళ్ళాడు. చూడండి ఎండలు బాగా ఈ రోడ్డు ఇంకా చల్లని కీల్ రోడ్డుకి ఇంకా మెరుస్తుంది ఎండ, హీట్ కొడుతుంది అసలు గట్టిగా. అందుకోసం హర్షాన్ని తీసుకెళ్ళిపోతాను. వీడియో అయితే షూట్ చేస్తాను. సో don't miss అండి, వీడియో అయితే చూసేయండి, బాగుంటుంది. వీడియో షూట్ చేద్దామనే రమ్మని చెప్పిన.
ఇక్కడైతే హర్ష నేను ఇద్దరైతే కాడుగుడికి వెళ్ళిపోతున్నామండి. సో వెళ్ళేటప్పుడు అయితే వీడియో షూట్ చేస్తున్నాను, చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎంత ఉంటుంది ఏంటన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీ సైడ్ ఎంత ఉంటుంది అనేది కమెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే వ్యాపారాలు చేసే వాళ్ళు ఒక్కొక్కరు ఒకలా అమ్ముతారండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద ఒక లోడ్ అయితే దించేశారు. సో దీనికి ఆపోజిట్లో అటు సైడ్ కూడా ఒక లోడ్ అయితే దింపేశారు. ఎక్కడ చూసినా వాటర్ మిలన్ అయితే ఫుల్గా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటంటే సో కేజీ వచ్చి ఈయన థర్టీ రూపీస్ అమ్ముతున్నాడు. నేనేంటంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినా ఈడే తీసేసుకున్నాను. అదే ఇంకా కొంచెం ముందరికి వెళ్ళి అడిగితే ఇంకొంచెం తక్కువకే పడేది నాకు. సో ఈ కాయ వచ్చేసి నాకు ఒక ఐదు కేజీల పైన ఉంది. ఇది వచ్చేసి నాకు వన్ సెవెంటీ అంతా పడిందండి, వన్ సెవెంటీ పడింది. అటు సైడ్ కూడా చూడండి, ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇంకా కాయ ఏంటంటే కలరు టేస్ట్ ఎట్లుందో ఏమో అనేసి టాకా అయితే వేయమన్నాను.
ಚೆನ್ನಾಗಿಲ್ಲ ಚೆನ್ನಾಗಿದ್ರೆ ಚರಂಡಿ ಆಗ್ಬೋದು.
ಆ ಕಲರ್ ಕಲರ್ ಇಲ್ಲ.
ఈయనైతే టాకే వేసి చూపిస్తానమ్మా, మీకు నచ్చితే తీసుకోండి అన్నట్లుగా మాట్లాడాడు. టాకేసిన తర్వాత ఈ కాయ టేస్ట్ అయితే లేదు, రెడ్గా అస్సలు రెడ్గా అయితే కూడా తక్కువ ఉంది కొంచెం. సో స్వీట్ అయితే అస్సలు లేదు, చాలా అస్సలు నచ్చలేదు ఈ కాయ. చూడ్డానికి అలా ఉంది కానీ వీడియోలో రెడ్గా కొంచెం. సో టేస్ట్ అయితే బిల్కుల్ టేస్టే లేదు. ఇంకా నేనైతే ఈ కాయ వద్దు వేరే కాయ తీసుకుందామని అడిగితే ఆయన ఏంటంటే, లేదు మేడం ఇవంతా ఫుల్ లాట్ మొత్తం లోడ్ మొత్తం అలాగే ఉంటాయి, మళ్ళీ వేరే కాయ ఇవ్వను, ఇదే తీసుకోవాలన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఇంకా నాకు గతి లేక ఇలా కట్ చేయించాను కదా, సర్లే అని వాపస్ తీసుకొచ్చేసాను నేను ఇంకా. సో వన్ సెవెంటీ అయితే ఇచ్చాను దానికి. సో ఇంక ఏంటంటే ఒప్పులు చూస్తే ఒక రకంగా ఉన్నాయి, సో కాయ చూస్తే ఇంకొక రకంగా ఉందన్నమాట. వాళ్ళు ఏంటంటే అక్కడ కట్ చేసే కాయలు అయితే కొంచెం స్వీట్గా బాగుండేటివి అయితే పెడుతున్నారు. ఇంకా ఇలా కాయలు అమ్మేటివి అయితే ఇలా కలర్ ఉన్ని లేకపోని ఇట్లా అమ్మేస్తున్నారు అనమాట. సరేలే ఇంక ఇక్కడైతే మనం వాటర్ మిలన్ తీసుకున్నాను. లోపల ఇంకొంచెం ఎలా ఉన్నాయి ఏంటి ఫ్రూట్స్ అని ఇంకా లోపలికి వచ్చి వచ్చినాను. రైట్ సైడ్ అయితే ఇక్కడ రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా ఈ రైల్వే స్టేషన్ దాటుకొని ఇటు సైడ్ మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే ఇక్కడ కూడా ఫ్రూట్స్ అయితే పెడతారనమాట. సో అక్కడ కూడా అడిగేద్దాం ఎంత ఉంటుంది ఏంటనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి దోసకాయలండి. వీటినైతే ఇక్కడ బెంగళూరులో కర్బుజా అంట అయితే అంటారండి, కన్నడలో కర్బుజా అంటారు, కర్బుజా అన్న అనేసి. సో మేమైతే దోసకాయలను అయితే అంటాము, మన ఆంధ్ర వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. కర్ణాటక వాళ్ళైతే ఇలా పిలుస్తారనమాట. ఇంక ఇక్కడైతే నేను దోసకాయలు కూడా తీసుకున్నానండి. సో ఈ దోసకాయలు ఏంటంటే మూడు కేజీలు వంద రూపాయలు అనమాట. కేజీ థర్టీ రూపీస్ పడినాయి మనకి. సో అందుకోసం అయితే ఇక్కడ వేసేసారు రేట్లు కూడా. ఇక మూడు కేజీలు దోసకాయలు అయితే తీసేసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ వాటర్ మిలన్ ఇక్కడ ప్రైస్ అయితే అడిగానండి. సో ఇందాక తీసుకున్న కాడ కేజీ వచ్చి థర్టీ రూపీస్ తీసుకున్నాడు ఆయన, మోసం చేసేసాడు. సో ఇక్కడైతే సో రెండు రకాల వాటర్ మిలన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ రూపీస్ అండి ఒక కేజీ. సో నేనైతే ఇంకా ఫస్టే అడగకుండా అడిగేసిన వెంటనే అక్కడ తీసుకున్నాను, బై మిస్టేక్ అయిపోయిందని సైలెంట్గా ఇంకా తప్పని పరిస్థితిలో తీసుకున్నాను. సరేలేని ఇక్కడ మళ్ళీ ఒక వాటర్ మిలన్ కూడా తీసుకున్నాను, చాలా తక్కువ అనిపించింది. ఇక్కడికి అక్కడికి పది రూపాయలు డిఫరెంట్ ఉంది ఒక కేజీకి. సో అందుకోసం ఇక్కడ దోసకాయ అది రెండు తీసుకున్నాను. సో రెండు తీసుకొని ఇంకా చల్ల చల్లదనానికి మనకి ఇలాంటి ఫ్రూట్స్ అయితే బాగుంటాయి కదా, సో అందుకోసం ఇవన్నీ తీసుకున్నాను. కానీ ఇంకెక్కడ పెట్టాలరా ఏంట్రబ్బా అనేసి తనకలాడుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే కదిరినింకా వచ్చినాయంటండి. ఈ ఫ్రూట్ వచ్చేసి ఈయన థర్టీ రూపీస్ అమ్ముతుండే ఒక చిన్న పీసు. అది కరెక్ట్గా కోస్తే ఒక రెండు ముక్కలు మూడు ముక్కలు అయితే వస్తుంది. సో అందుకోసం ఎక్కువ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఆ ఫ్రూట్స్ తీసుకొని వచ్చేస్తున్నాము. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ ఫ్రూట్స్ ఎంత రేటు ఉన్నాయని కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో షూట్ చేసి అయితే చాలా రోజులైంది. ఇంకా ఈ మధ్య నేను లెంత్ వీడియోస్ అయితే సరిగా పెట్టట్లేదు, టైం కూడా కుదరట్లేదు. అందుకోసము ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇక్కడైతే ఇంకా తెచ్చిన తక్షణమే వెంటనే కట్ చేస్తున్నారు. మా చిట్టికి వాటర్ మిలన్ అయితే చాలా చాలా ఇష్టం అండి. చూడండి, ఈ కాయ చూస్తేనే అంత నచ్చలేదు. నేనైతే ఒకే ఒక మొక్క తిన్నాను, ఇంక మొత్తం అయితే పిల్లలే తిన్నారు. ఇంకేం చేద్దాం, ఎండాకాలం మనకి గతిలా వాళ్ళకి మతిలా అన్నట్లు అయిందనమాట. ఓకే అండి, బాయ్ అందరికీ. Thank you for watching.